హలో అందరికీ, welcome to Videshi Diaries. ఈరోజు మన వీడియో అయితే మాత్రం యూకేకి 2025లో రావాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. సో రూల్స్ ఏంటి, ఎలా చేంజ్ అయ్యాయి లాస్ట్ ఇయర్కి, అంతకుముందు ఇయర్కి అండ్ ప్రెజెంట్ అనేది మొత్తం చెప్తాను. సో వీడియో అయితే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు యూజ్ అయింది. లేదా ఇది మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ యూజ్ అయితే షేర్ చేయొచ్చు అనమాట. నేనైతే ఎడిన్బ్రాలో ఉంటాను ఒక స్టూడెంట్గా. సో ఈ కంటెంట్ అనేది మీకు యూస్ఫుల్ అవుతుందని చేస్తున్నాను. ఇంకా విషయంలోకి వెళ్తే మాత్రం 2025లో ఫస్ట్ చేంజ్ అయిన రూల్లో అయితే మాత్రం ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ అనేవి అయితే ఇంక్రీజ్ అయిందనమాట. ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ అంటే మీరు అక్కడ ఉన్నప్పుడు ఇంకా అకామిడేషన్కి మీరు డబ్బులు చూపించాలి. అది కూడా ఎలా అంటే కొన్ని మంత్స్ చూపించాలి, వన్ ఇయర్వి. లండన్కి, అలాగే లండన్ కాకోకుండా వేరే సిటీస్కి అయితే డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో లండన్లో అయితే కొంచెం ఎక్కువ చూపించాలి, ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే లండన్ కాకోకుండా వేరే ఏ సిటీ అయినా యూకేలో అయితే ఇంకా సేమ్ అదే. 2025లో అయితే 1483 పౌండ్స్ లండన్లో ఉండే వాళ్ళు చూపించాలన్నమాట. సో ఇది మంత్ ఓన్లీ, ఇయర్కి మొత్తం ఎంత అవుతుందో అంత చూపించాలి. అండ్ ఇంకా అవుట్ సైడ్ లండన్లో అయితే ఇంకెక్కడైనా ఎడిన్బ్రాలో నేను ఉండే స్కాట్లాండ్లో అయినా వేల్స్లో అయినా ఏ సిటీలో అయినా 1136 పౌండ్స్ చూపించాలన్నమాట మంత్. 2024లో లండన్లో అయితే మాత్రం 1334 పౌండ్స్ అండ్ ఇంకా అవుట్ సైడ్ లండన్లో అయితే 1023 అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే అప్రాక్సిమేట్లీ 150 పౌండ్స్ అనేది పెరిగిందనమాట. సో 150 పౌండ్స్ అంటే మంత్లీ. సో అంత తక్కువైతే ఏం కాదు. కట్టాలంటే ఇక్కడ చాలా చాలా కష్టం అవుతుంది, అకామిడేషన్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా చూసినట్టయితే డిపెండెన్స్ అనమాట. సెకండ్ది డిపెండెన్స్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అలౌడ్ అని. 2023లో అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ మీద అయితే డిపెండెన్స్ చాలామంది వచ్చారు సెప్టెంబర్ వరకు కూడా. అండ్ 2024లో అయితే మాత్రం వాళ్ళు తీసేశారు దాన్ని. అండ్ పిహెచ్డి అలాగే గవర్నమెంట్ స్కాలర్షిప్ ఉన్న వాళ్ళు యూకే నుంచి, సో వాళ్ళకైతే ఎలా ఉందన్నమాట 24లో. అండ్ 25లో కూడా సేమ్ అదే వర్తిస్తుంది ఇప్పుడైతే మాత్రం. ఇప్పుడు కూడా అలౌ చేయట్లేదు డిపెండెన్స్ని. అలాగే Student VISA మీద ఉన్న వాళ్ళకి, అంటే టైర్ 4 వీసా మీద ఉన్న వాళ్ళకైతే అలౌ చేయట్లేదు.
ఇంకా ఎవరి కోర్స్ అయితే 2023 సెప్టెంబర్లో స్టార్ట్ అయ్యి ఇంకా ఫినిష్ అవ్వకోకుండా ఉంటుందో, సో వాళ్ళు ఇంకా డిపెండెన్సీని తెచ్చుకోవచ్చు అనమాట. ఎందుకనంటే వాళ్ళకి ఆ రూల్సే వర్తిస్తాయి. బట్ ఎవరి కోర్స్ అయితే జనవరి 1, 2024ను స్టార్ట్ అవుతుందో, సో వాళ్ళకైతే అస్సలు ఎలో లేదనమాట. సో నేను స్టార్టింగ్లో చెప్పినట్టు అకామిడేషన్కి ఇన్ని మంత్స్కి చూపించాలి ఇది అనేది మీ కోర్సు మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే లాంగ్ కోర్సెస్కి అయితే 1 ఇయర్కే చూపించాలి లేదా ఇలా అయితే ఉంటుంది అనమాట. సో అవన్నీ మీరు చెక్ చేసుకోండి కరెక్ట్గా. ఇంకా కావాలంటే పర్టికులర్గా దాని మీద వీడియో అయితే పెడతాను. అండ్ ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే ఫీ, ఒకవేళ 2 ఇయర్స్ కోర్సులు 3 ఇయర్స్ కోర్సులు ఉంటే 3 ఇయర్స్కి సేమ్ ఫీ అయితే ఉండదన్నమాట.
ఇయర్లీ ఇయర్లీ అయితే చేంజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అయితే నాకు 2 ఇయర్స్ కోర్స్ అనమాట నాది. సో 1 ఇయర్ ఫీకి లాస్ట్ టైం అయిపోయింది. అండ్ ప్రజెంట్కి వచ్చేస్తే అదే దాంట్లో 1500 పౌండ్స్ అనేది ఇంక్రీజ్ అయిందనమాట జస్ట్ 1 ఇయర్కే. అండ్ ప్రజెంట్ వచ్చే వాళ్ళకు కూడా నా కోర్సులో సేమ్ ఇప్పుడు ఉన్న ఫీనే నేను కట్టాలి అండ్ వాళ్ళు కూడా కట్టాలి. సో అదనమాట, ఫీ అయితే ఇంక్రీజ్ అవుతుంది మీకు కోర్సులు తీసుకునే వాళ్ళకి. ఇవన్నీ అయితే చెప్తున్నా. ఫీ ఒక్కటే కాదు, అకామిడేషన్లు ప్రతి ఒక్కటి ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. ఇంకా పార్ట్ టైం దగ్గర పే రేట్ విషయానికి వస్తే మాత్రం అది లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో చేంజ్ అయిందనమాట. మరి ప్రజెంట్ అవుతుందా లేదా అనేది పర్టికులర్గా తెలియదు. ఇంకా పార్ట్ టైం జాబ్ విషయానికి వస్తే మాత్రం స్టూడెంట్స్ అయితే వారానికి అప్ టు 20 అవర్స్ మాత్రమే వర్క్ చేయగలరు లీగల్గా అయితే. దాంట్లో అయితే ఏం చేంజ్ అవ్వలేదు రూల్ అయితే మాత్రం. సో అది. ఇప్పుడు ఇంకా ఐహెచ్ఎస్ విషయానికి వస్తే మాత్రం ఇదైతే మాత్రం కోర్సు డ్యూరేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ కోర్సును బట్టి 16 మంత్స్ వాళ్ళకైతే మాత్రం రీసెంట్గా వచ్చిన వాళ్ళైతే 1,50,000 పే చేశారు. అండ్ నాది 2 ఇయర్స్ కోర్సు కాబట్టి నేనైతే ఆ టైంలో 2 ల్యాక్స్ పైనే పే చేశా. అండ్ ప్రజెంట్ 2 ఇయర్స్ కోర్సు వాళ్ళు కూడా సేమ్ అలానే పే చేశారనమాట నా కోర్సులో వచ్చిన వాళ్ళు కూడా. సో అవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట యూకే వెబ్సైట్లో అఫీషియల్ దాంట్లో ఎంత పడిద్ది అని చెప్పేసి. కోర్సు డ్యూరేషన్ డేట్స్ ఇచ్చేస్తే అది కరెక్ట్గా ఇస్తుంది మీకు ఎంత పడిద్ది అనేది. ఎగ్జాక్ట్గా అదే అమౌంట్ కట్టాల్సి వస్తుంది, ఏం తేడా ఉండదు. సో అదనమాట. మీరు ఈ వీడియో ఇక్కడి వరకు చూసారంటే ఇది మీకు ఖచ్చితంగా నచ్చింది లేదా యూస్ఫుల్ అవుతుంది లేదా ఇంకెవరికైనా యూస్ఫుల్ అవుతుందని చూసారనమాట. సో తప్పకుండా లాస్ట్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే ఇవైతే మైనర్ చేంజెసే అనమాట. మేజర్ చేంజ్ అంటే డిపెండెన్సీని డైరెక్ట్గా ఆపేసిన 2024 లాంటిది. ప్రైజెస్ ఇంక్రీజ్ అవ్వడం అనేది ఇయర్లీ అవుతూనే ఉంటాయి. యూకేలో అయితే కాస్ట్ అయితే తగ్గదు, ఏది కూడా పెరుగుతూనే ఉంటుంది అనమాట. అంతే, ఇంకా ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.